హలో ఎవ్రీవన్, నేను మీ Bale Nirmala ను మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు గుమ్మడికాయ హల్వా చూపించబోతున్నాను, ఏ విధంగా తయారు చేయాలనేది. నాకు వచ్చింది నేను చూపిస్తున్నాను, నాకంటే బాగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉండవచ్చు. ముందుగా మనం ఒక మూకుడిని తీసుకున్నాను. అందులో కొద్దిగా నేతిని వేసాను. ముందుగా బాదం పప్పు, కిస్మిస్లు, జీడిపప్పు తీసుకున్నాను. అన్నీ కలిపి ఒకేసారి నేతిలో వేపేసి పక్కన పెట్టేస్తాను. ఇది నేను తయారు చేసిన నెయ్యి. ఎంత బాగుంది చూడండి. నేతిని ఈ విధంగా తీసుకొని వాటిని ముందుగా వేపుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. నాకంటే బాగా తయారు చేసే వాళ్ళు ఉండొచ్చు. నేను ఎలా తయారు చేస్తున్నాను అనేది చూడండి.
ఆ, అదే.
ఈ విధంగా నేతిలో వేపిన తర్వాత
ఇంటి దగ్గర ఉన్నాను, ఇక్కడే ఉన్నా అంగట్లో.
ఒక సాసర్ తీసుకుని దానిని వేరు చేసేసాను, వేరుగా పెట్టుకున్నాను.
చేశారు కదా, మర్చిపోయా.
ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను చేస్తున్నాను.
కలిసే వచ్చాను,
గుమ్మడికాయ తోట నుంచి తీసుకొచ్చాను నేను, మా ఊరి తోట నుంచి.
కలిసే వచ్చాను. చేసావా? ఏం చేస్తున్నావు?
వీటిని వేపేసాను, పక్కన పెట్టేస్తాను.
ఏం చేస్తున్నావు? ఆడు స్కూల్కి వెళ్ళినా మానేశాడా?
ఇది గుమ్మడికాయ తురిమాను, కొబ్బరి తురిమినట్టు గుమ్మడికాయని పైన చెక్కేయాలి. పైన తొక్క తీసేసి తర్వాత దానిని మనం ఈ విధంగా తురమాలి.
చదువు వెళ్తున్నా. ఆ, అదే
తురిమిన తర్వాత దీనిని నేతిలో వేయాలి. నేతిని ఒక పెద్ద గ్లాసుడు తీసుకున్నాను నేను.
చదువు ఏదో పాలు కొంచెం కొంచెం పాలు సాయంత్రం అంతే.
కొంచెం కొంచెం పోసుకుంటూ వేపాలి. నీటిని అస్సలు పోయకూడదు.
పాలు చేసి
గుమ్మడికాయలో నీరుంటుంది, ఊరుతుంది అది. చూసారా, మంచి కలర్తో మంచి వాసనతో చాలా అందంగా కనిపిస్తుంది గుమ్మడికాయ.
రాగిగా తగ్గించుకుంటా
గుమ్మడికాయ తీయగా ఉంటుంది. అందులో నెయ్యి వేస్తే ఇంకా తీయగా ఉంటుంది, బెల్లం వేస్తే ఇంకా చాలా తీయగా ఉంటుంది.
అవి కట్టకాలి. నేను
ఇటువంటి తీయటి హల్వా, దానిలో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది.
నేను బయలుదేరుతున్నాను, బట్టలు వేసుకున్నాను. ఉందా? ఎప్పుడు వెళ్తావు?
ఈ టేస్టీ ఫుడ్ మీరు చాలాసార్లు తినే ఉంటారు చాలామంది. నేను ఇదే మొదటిసారి చేస్తున్నాను గుమ్మడికాయ హల్వా.
నాకు పిలిచి వచ్చింది కదా. సరే అయితే రా.
నేతిని వేసాను, కానీ నేను మరలా కరగబెట్టి వేసాను.
రా మరి. అయితే నేను బయలుదేరుతున్నా. మంచినీళ్ళు ఒకటి క్యాన్ తెచ్చేసి అక్కడ దగ్గర కొండగాడి దగ్గర
ఇలా కూడా వేసుకోవచ్చు. కరగబెట్టి ఒక గ్లాసుడు తీసుకొని వేసాను.
వెళ్తున్నా. పిల్లవాడిని తీసుకొచ్చి తీసుకొస్తా.
కరగబెట్టిన నెయ్యి.
అక్కడ అంటున్నారు దింపేస్తా పిల్లవాడు.
దింపేసి బండి ఆపేసేసి ఉంటా ఉంటా. తగు పట్టుకొని తిరుగుతుంటా గోంతని
ఈ విధంగా పోస్తూ తిప్పుతూ ఉండాలి.
అదే బెటర్ అంటవా?
చాలా బాగా వేపండి, మాడనివ్వద్దు, కానీ చాలా బాగా ఓపిగ్గా నిలబడి అక్కడ వేపాలి.
సరే అంతా అంతా వస్తాయి. మంచినీళ్ళు చేస్తా పండుగ దగ్గర.
కాసేపు ఉన్న తర్వాత మరలా కొంత నేతిని పోసి మరలా వేపాలి. మరలా గరిటతో మనం తిప్పాలి. ఈ విధంగా అందమైన గుమ్మడికాయ హల్వాని రెడీ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొంతమంది సుప్పనాతి వాళ్ళు ఉంటారు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయరు. ఈ బెల్లాన్ని కూడా తురిమాను, తురిమి దానిలో వేసేసి వేపుతున్నాను. మూడు అచ్చుల బెల్లాన్ని తీసుకున్నాను. ఆరు కప్పుల గుమ్మడికాయ తురుముకి మూడు అచ్చుల బెల్లాన్ని తీసుకుని బెల్లాన్ని చితక్కొట్టేశాను. చితక్కొట్టేసి వేసేసాను. నీటిని సుక్క కూడా పోయకూడదు, వేపుతూ ఉండాలి. గుమ్మడికాయలోనే నీరు ఊరుతుంది. నీరు లేకుండా బాగా వేపాలి. చాలాసేపటి వరకు నిలబడి వేపుతూ ఉండాలి, మీ ఓపిక. ఈ విధంగా తయారు చేస్తే టేస్టీ హల్వా రెడీ అయిపోతుంది. దీనిని మనం పెళ్ళిళ్ళలో వడ్డించుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్స్కి, పుట్టినరోజు ఫంక్షన్స్ కూడా, లుంగిల ఫంక్షన్స్ కూడా వడ్డించుకోవచ్చు హల్వా. చూసారా, అందమైన గుమ్మడికాయ హల్వా. ఆఖరణ ఇంకా వేపుకోవచ్చు, మధ్యలో నేను బాదం పప్పు తింటూ వేపుకోవచ్చు. నేతిని మరలా పోస్తున్నాను, మరలా కాసేపు వేపుతాను. పెద్ద గ్లాసుడు తీసుకున్నాను నేను. ఈ విధంగా గరిటెతో తిప్పుతూ ఉండాలి.
ఈ విధంగా వేగిన తర్వాత, బాగా వేపిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు పైన చల్లుకోవచ్చు. మనకు కావాల్సిన ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది.
మన ఫోన్ చార్జర్.
రెడీ అయిపోయింది తీయటి కమ్మటి సువాసన గల గుమ్మడికాయ హల్వా. ఇప్పుడు నేను ఈ పప్పులు వేసేసాను, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసేసాను. ఇంకా బాగా వేపుకోవచ్చు, మీ ఓపికన్నంత వరకు వేపుకోవచ్చు.
కాటన్ కింద తెలీదా?
ఈ విధంగా తయారైన గుమ్మడికాయ హల్వాని నేను ఒక సాసర్లో వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా అందమైన ఈ గుమ్మడికాయ హల్వా ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మెసేజ్ చేయండి మీరు ఇంకా బాగా తయారు చేస్తే. ఇది చాలా బాగా కాలుతుంది, వేడిగా ఉంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అందమైన రుచికరమైన గుమ్మడికాయ హల్వా చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye everyone.